నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం హైదరాబాద్ లో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ లో ఉన్నాము. అభిషేక్ సింగ్ గారితో ఉన్నాము, General Manager, Civil Supply of Telangana. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. Do speak Telugu? Okay. ఎలా ఉంది ఒక గ్లోబల్ సమ్మిట్ లో ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేయడానికి ఇన్ని రకాల సివిల్ సప్లైస్ అంటే ఏవేవైతే ఉన్నాయో తెలంగాణలో వాటిని ఇక్కడికి తీసుకొచ్చారు? అంటే ఫారిన్ డెలిగేట్స్ ఏమైనా చెప్పారా? వీటి గురించి చూసి మాట్లాడారా?
Yes, definitely. Telangana is one of the చాలా ఇండియాలోనే కాదు, ప్రపంచంలో చాలా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసేది తెలంగాణ నుంచే ఎక్స్పోర్ట్ అవుతుంది. All varieties which are been మన పండించే ప్రతి వెరైటీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశాము.
ధాన్యాలు.
ధాన్యాలు ప్రతి వెరైటీ ఉన్న దానిలో మన ఫైన్ రైస్ నుంచి కాకుండా మన అరోమాటిక్ రైస్ చిట్టి ముత్యాలు కూడా ఇక్కడ ఉన్నది. సో పీపుల్ are వచ్చి వాళ్ళ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇక్కడ. They are interested in getting this rice to their people. ఇప్పుడు ఈ వెరైటీ ఏమో మనం ఇప్పటి వరకు ఫిలిప్పీన్స్ కూడా పంపించాం. Philippines is one of the biggest, I mean, చాలా క్వాలిటీలో స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు.
తెలంగాణ నుంచి పంపించారు.
తెలంగాణ నుంచి పంపించారు. This first time India నుంచి ఏ స్టేట్ కూడా పంపించలేదు. సో ఎక్కడ పంపించలేదు.
వేరే కంట్రీస్ ఎక్కడ?
సో తెలంగాణ నుంచి first time it has gone to Philippines.
దీని పేరేంటండి?
This is MTU normal variety. 80% మన తెలంగాణలో ఇదే పండిస్తుంది. సో క్వాలిటీ రూపంగా కానీ క్వాంటిటీ రూపంగా కానీ Telangana is very well equipped and we're expecting few చాలా ఆర్డర్స్ రావచ్చు అని.
ఇది సన్న బియ్యం కిందకే వస్తుందా?
కాదండి, దొడ్డు బియ్యం, కోర్స్ వెరైటీ, ఎస్.
కానీ చూస్తే అలా దొడ్డు బియ్యంలా కనిపించట్లేదు.
అది అంత మంచి పాలిష్ చేస్తాము, అంత చేస్తాము. This very branded, మంచి బ్రాండింగ్ చేసి పంపిస్తాము అక్కడికి.
అంటే రైతులు ఎక్కువ ఇదే పండిస్తారా?
ఎస్ అండి, చాలా ఫాస్ట్ పనిచేస్తుంది, చాలా మంచిగా ఈల్డ్ వస్తుంది కూడా రైట్.
విదేశాల్లో ఈ రైస్ కి ఎంటీయూకి ఎక్కువ డిమాండ్ ఉందంటారు.
ఎస్ అండి, ఎంటీయూకి ఎక్కువ డిమాండ్ ఉంది. అండ్ ఇక్కడ మనకు ఈ వెరైటీ పర్టికులర్ గా ఈ ఆర్ఎన్ఆర్ వెరైటీ అంటాము. This was developed by our Rajendra Nagar variety and this is having low glycemic index. చాలా డయాబెటిక్ పీపుల్ లో ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది ఇది. అన్ని వెరైటీస్ కన్నా this is more cooking క్వాలిటీలో మంచిగా ఉంటుంది, హెల్త్ వైజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో ఆర్ఎన్ఆర్ ఇందులో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఆర్ఎన్ఆర్.
చాలా కంట్రీస్ నుంచి వచ్చి ఈ శాంపుల్ కూడా తీసుకుపోయినారు. We are seeing.
ఇప్పుడు ఫారిన్ లో రైస్ పండించారు కదా?
ఫారెన్ లో ఎక్కువ పండించారు. మన ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. బట్ ఎక్స్పోర్ట్ చాలా income. African countries, European countries are taking now rice from here.
Government నుంచి అంటే ఎలాంటి సపోర్ట్ ఉంది? అంటే మీరు స్టాల్ పెట్టారు కదా, గవర్నమెంట్ అంటే ఏం కోరుకుంటుంది? ఇంకా గవర్నమెంట్ ఎలాంటి ఇన్వెస్టర్స్ ని కోరుకుంటుంది?
We are displaying so many varieties. అంటే వాళ్ళకి ఏ నచ్చుతుంది కూడా వాళ్ళు ఓకే అంటే we'll ensure that that variety is grown and been exported in that polished way or polished. So government is giving full support to us and whatever they decide, we can have an MOU and get it exported.
ఇప్పుడు రైస్ పండించాక ఎక్కువ కాలం అంటే మనం వంట చేసుకోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండే రైస్ వీటిలలో ఏ క్వాలిటీ అలా ఉంటది ఎక్కువ రోజులు నిల్వ?
అన్ని వెరైటీస్ అట్లనే ఉంటుంది. రా రైస్ పర్టికులర్ గా రా రైస్ ఉన్న వెరైటీస్ చాలా టైమ్ గా ఉంటది. అంటే Yes, exact. So raw rice A variety కూడా రా రైస్ స్టాండ్స్ గుడ్.
ఒక రైతు తను అంటే వరి పండించాలనుకున్నప్పుడు అంటే ఒక్కొక్కసారి మధ్యలో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి, మధ్యలో పురుగు పడుతుంది, అది ఇది అని పడుతుంది. ఇన్ని అంటే గవర్నమెంట్ ఎలాంటి సపోర్ట్ చేస్తుంది ఈ మధ్య రైతులకి?
ఇప్పుడు చాలా అంటే ఇప్పుడు సన్న బియ్యం సన్న వడ్లు పంపించడానికి వారు they are ₹500 bonus ఇస్తున్నాం, because spraying, lot of sprays use చేస్తారని. సో ఆల్ మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ are వాళ్ళకు గైడ్ చేస్తూనే ఉన్నారు, ఏ పురుగుకి ఏ మందు వేవాలని. సో ఆల్ అన్ని ఉపయోగాలు అక్కడ ఉన్నాయి. So they can use that.
ఇప్పుడు తెలంగాణ ఏ స్థానంలో ఉందండి మనము వరి పండించడంలో?
పండించడంలో number 1 sir it is. Production లో తెలంగాణ is number 1. మనం 2 సీజన్స్ కూడా పండిస్తాం, ఖరీఫ్ లో కూడా రబీలో కూడా. So it is number 1 in India and major exporter మనమే.
మనమే.
అది వేరే వాళ్ళు ఎవరు లేరు, మనమే. Boiled rice, with respect to boiled rice, మన దగ్గర ఉన్న బాయిల్డ్ రైస్ ఎక్కడ ఉండదు. This the best quality boiled rice throughout India. This the best quality rice.
So ఎలా అనిపిస్తుంది మన తెలంగాణ వరి పండించడంలో నెంబర్ 1 ఉంది. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది, ఇన్వెస్టర్స్ కూడా అట్రాక్ట్ అవుతున్నారు, రైస్ చూసి మాకు కూడా కావాలని అంటున్నారు. ఎలా అనిపిస్తుంది? How you feel?
చాలా ఎంకరేజింగ్ గా ఉన్నదండి. It is not about the quantity, it is about the quality of the rice also. చాలా మంది క్వాలిటీ గురించి వస్తున్నారు. They are well versed with RNR variety and చాలా సపోర్ట్ ఉన్నది వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళ క్యూరీస్ చూసుకుంటే I think will go beyond export చాలా అవుతాయి అని అనుకుంటున్నాం.